అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు, రైతు భరోసా, ఇందిరమ్మ గృహాలు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా మంజూరు చేయనున్నట్లు ప్రభుత్వం స్పష్టం చేసిందని జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ తెలిపారు. ఆదివారం చిట్యాల మండలం లక్ష్మీపూర్ తండా, మొగుళ్లపల్లి మండలం మొగుళ్లపల్లిలో జరుగుతున్న రైతు భరోసా రేషన్ కార్డుల జారీకి జరుగుతున్న క్షేత్రస్థాయి విచారణ ప్రక్రియను జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ ఆకస్మిక తనిఖీ చేశారు. ప్రభుత్వ మార్గదర్శకాల మేరకు రేషన్ కార్డుల జారీ జరుగుతుందన్నారు. ఇందిరమ్మ ఇండ్ల పథకం నిరంతర ప్రక్రియ అని, చివరి లబ్ధిదారుల వరకు అందిస్తామని పేర్కొన్నారు. ప్రజలు ఎలాంటి ఆందోళన చెందవద్దని తెలిపారు. ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగవ తేదీ వరకు నిర్వహించనున్న గ్రామ సభలలో వచ్చిన దరఖాస్తులను స్వీకరించడంతో పాటు ప్రజాపాలనలో వచ్చిన దరఖాస్తులను కూడా పరిశీలించాలని ప్రభుత్వం స్పష్టమైన ఆదేశాలు జారీ చేసినట్లు ఆయన వివరించారు. ప్రస్తుతం రేషన్ కార్డుల లబ్ధిదారుల జాబితా సామాజిక, ఆర్థిక, కుల, రాజకీయ సర్వే ఆధారంగా తయారు చేసిందని, ఇది తుది జాబితా కాదని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్లు హేమ, సునీత, చిట్యాల ఎంపీడీఓ జయశ్రీ, వ్యవసాయ అధికారి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
పూటలు.